ప్రేమపూర్ణుడైన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త యోహాను గారు వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. ఆయనే మొదట మనలను ప్రేమించెను. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మన తండ్రి ప్రేమ కలిగిన వాడు, క్రీస్తు యేసు కూడా ప్రేమ పూర్ణుడు. మన తండ్రి లోకమును ప్రేమించి తన అద్వితీయ కుమారుడైన క్రీస్తు యేసును ఈ లోకమునకు ఆయన పంపెను. అటువలని క్రీస్తు కూడా లోకమును, దీనులను, పాపులను ఎంతగానో ప్రేమించి అనేకమైన దీవెనలు ఆయన మనకు అనుగ్రహించుచున్నాడు. చాలామంది మనము ఆయనను ప్రేమించుచున్నాము అనుకుంటున్నారు, కానీ మనము ప్రేమించక మునిపే మొదట ఆయన ప్రేమ మన ఎడల కనపరిచి ఆ ప్రేమ ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు, దీవెనలు మనకు అందించాడు. కాబట్టి మెట్టుకు దేవుని ప్రియులారా, ఈ దినమున క్రీస్తు యేసు ప్రేమ ద్వారా మన జీవితంలో కలిగే ప్రతి ఆశీర్వాదాన్ని ధ్యానించి, దానిని అనుభవించి, వాటిని ప్రతినిత్యము ధ్యానించి ఎల్లవేళలా మన ప్రభువుని స్తుతించాలి. ప్రభు మనల్ని ప్రేమించడం ద్వారా మనకు జీవితంలో కలిగిన ఆశీర్వాదం ఏంటో తెలుసా? మొట్టమొదటిగా ప్రకటన గ్రంథంలో వ్రాయబడిన మాట, క్రీస్తు యేసు తన ప్రేమ చేత ఆయన పవిత్రమైన రక్తమును బట్టి ప్రతి ఒక్కరిని ప్రతి పాపములోండి విడిపించినని. ప్రియులారా, క్రీస్తు యేసు ఎవరో ఆయనను బలవంతం చేసి ఆయన ప్రాణాన్ని తీయలేదు, కానీ మనల్ని ప్రేమించి ఆయనే తన ప్రాణాన్ని పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి ఒకప్పుడు పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మనల్ని ఆయన పవిత్రమైన రక్తం చేత మనల్ని ప్రతి పాపము నుండి, సాతాను చేతి నుండి, లోక సంబంధమైన ప్రతి బంధకాల నుండి విడిపించి స్వాతంత్ర్యతను కలిగించాడు. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే ఎఫెసీ పత్రికలో పౌలు గారు ఇలాగంటున్నాడు, ఆయన తాను ప్రేమించు వారిని పరిమళ వాసన ఉండునట్లుగా ఆయనే దేవునికి తనను తాను అర్పణగాను బలిగాను అర్పించుకున్నాడని. ప్రియులారా, మనం ఎలాగుండాలని క్రీస్తు యొక్క ప్రేమ కోరుకుందో తెలుసా? మనము చెడ్డ వాసన కలిగిన వారంగా, దుర్వాసన కలిగిన వ్యక్తులు ఉండక మనము క్రీస్తు యేసు ప్రేమ చేత పరిమళ వాసన ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అనగా మంచి సాక్ష్యం కలిగిన వారుగా ఉండాలని. ప్రియులారా, ఈ రోజున క్రీస్తు యేసును బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటి? మనము క్రీస్తు సంబంధులమని మనల్ని గూర్చిన సాక్ష్యం, పరిమళ సాక్ష్యమును బట్టే కదా మనకు కలిగిన ధైర్యం. మూడో మాటను మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే, ఎవరైతే క్రీస్తు యేసు ప్రేమను పొందుతారో వారు నిశ్చయముగా క్రీస్తు యేసు ద్వారా శిక్షించబడి గద్దించబడతారని ప్రకటన గ్రంథంలో మనం చదువుతున్నాం. ప్రియులారా, ఆయన ప్రేమించిన వారందరినీ మొట్టమొదటిగా ఆయన ఏం చేస్తాడో తెలుసా? గద్దిస్తాడు. ఆయన వారిని శిక్షిస్తాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధతలో మనం పాలిభాగస్తులమై ఆయన పరిశుద్ధత యందు మనం సంపూర్తిగా ఉండాలనేదే ఆయన కోరిక. నాలుగో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, ఆయన ఎవరినైతే ప్రేమిస్తాడో వారి కొదువలని, వారి లోపాలని ఆయన తన వాక్యం ద్వారా ఎత్తి చూపిస్తాడు. ప్రియులారా, ఒక యవనుడు నిత్య జీవం పొందడానికి యేసు యొద్దకు వచ్చినప్పుడు వాక్యములా సెలవిచ్చుచున్నది, యేసు ఆయన అతనిని ప్రేమించి అతనికి కొదువై ఉన్న దానిని అతనికి తెలియచేసినని. ప్రియులారా, ప్రభు మనల్ని ప్రేమించి మన లోపాలని మన తప్పిదములను ఆయన తన వాక్యం ద్వారా హెచ్చరించి గద్దించి మనకు తెలియచేసి మనల్ని సరిచేయాలని ప్రభు కోరిక. ఐదో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే ఇలా వ్రాయబడినది. ప్రకటన గ్రంథంలో ఒక సంఘపు వారితో ప్రభు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమించానని నీవు తెలుసుకున్నట్లుగా సాతాను సమాజపు వారందరినీ నీ పాదముల యొద్ద సాష్టంగపడి నమస్కరించేటట్లుగా చేస్తానంటున్నాడు. ప్రియులారా, ఈ రోజున సాతాను వాడి అనుచరులు సాతాను వలన కలిగే ఏ శోధనైనా ఇబ్బందులైనా నీకు కలుగుతూ ఉండవచ్చు. అయితే నీకు కలుగుతున్న ప్రతి శోధన శ్రమలలో నీవు నమ్మకంగా ఉన్న ఎడల ఆయన నిన్ను ప్రేమించడు కదా. నిశ్చయముగా నిన్ను ప్రేమించిన దేవుడు నీ శత్రువులందరినీ ఒక దినమున నీ పాదముల యొద్ద పడేటట్లుగా చేస్తాడు. ఇది ఘన విజయం. అలాగే ఇంకొక మాటను మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే భక్తుడైన పౌలు గారు రోమపత్రికలో ఇలాగంటున్నాడు, క్రీస్తు యేసు మనల్ని ప్రేమించి సమస్తమైన వాటి మీద విజయము దయచేసినన్ని. వేటి మీద? మరణం మీద, జీవం మీద, దేవదూతల మీద, ప్రధానుల మీద, ఉన్నవైనా రాబోవనవైనా, అధికారులైనా, ఎత్తైనా లోతైనా, సృష్టింపబడిన మరి ఏదైనా, వీటన్నిటి విషయంలో క్రీస్తు యేసు యొక్క ప్రేమ మనకు ఘన విజయాన్ని కలిగించింది. కాబట్టి ఆయన ప్రేమ నుండి మనల్ని ఎవడనూ ఎన్నటికీ ఎడబాపలేడు. ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ ఎట్టి కార్యములు మన జీవితంలో చేస్తుందో విన్నాము కదా. ఎంత మాత్రమే కాదు, దేవుని యొక్క ప్రేమ మనల్ని క్రీస్తు యేసు యొక్క ప్రేమ తండ్రికి యాజక సమూహంగా రాజులుగా మనల్ని నిర్మించి తయారు చేసి దేవుని యొక్క రాజ్య నివాసులుగా మార్చి ఆయన సన్నిధానానికి మనము ఒక జనాంగముగా ప్రవేశించినట్లుగా సహాయపడింది. దేవుని ప్రియులారా, ఇటు ప్రేమను మనం ప్రతినిత్యం పొందుతూ క్రీస్తు యేసు ప్రేమ వలన కలిగే ప్రతి దీవెనను అనుభవిస్తూ మహిమ కలిగిన రాకడ కొరకు మనం సిద్ధపరచబడదుము గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా యేసయ్య, మొదట మీరే మమ్మల్ని ప్రేమించారు. మీ ప్రేమ వలన ఎట్టి కార్యములు జరుగుతాయో మాకు తెలియజేశారు. నిశ్చయముగా ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ ఆ కార్యములను అనుభవించి మీ మహిమ కలిగిన రాకడ కొరకు మేము సిద్ధపడినట్లు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.